నా పేరు నీరడి రవి, నేను బీఎస్పీ అసెంబ్లీ ఇన్ఛార్జ్గా ఈరోజు మున్సిపాలిటీ ఆఫీస్లో, BODHAN muncipality ఆఫీస్లో అన్ని పార్టీల మీటింగ్, ఎలక్షన్ మీటింగ్ ఉందని చెప్తే మేము అందరం పార్టీ తరపున అందరం వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే ఈ ఓటర్ల లిస్టులోని అవకతవకలు, అంటే ఒక వార్డు నుంచి ఒక వార్డుకు చాలా షిఫ్ట్ అయినాయి. ఇవి ఈ కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే సరే సరైన పద్ధతిలో ఎలక్షన్ నిర్వహించాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ ఎస్సీ రిజర్వేషన్కు సంబంధించిన సర్టిఫికెట్లు కూడా, అంటే పోటీ చేసే వాళ్ళు సర్టిఫికెట్లు చాలా ఎస్సీ క్యాస్ట్ క్యాస్ట్ వైజ్గా కా చాలా పరిశీలించి వాళ్ళ దగ్గర నామినేషన్ తీసుకోవాల్సిన కోరుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ మున్సి BODHAN మున్సిపాలిటీ ఏర్పడి దాదాపు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఏర్పడ్డది. ఇప్పటి వరకు ఓసీ జనరల్, ఓసీ మహిళ, బీసీ జనరల్, బీసీ మహిళనే వస్తుంది. కనీసం ఎస్సీకి ఇప్పటివరకు రాలేదు. అంటే దాదాపు డెబ్బై సంవత్సరాల చిల్లర అవుతుంది. ఇప్పటి వరకు ఎస్సీకి ప్రాతినిధ్యం ఇవ్వడం లేదు. అంతేకాకుండా ఈ ఈసారైనా ఎస్సీకి చైర్మన్ పదవి ఇవ్వాలని మా బీఎస్పీ పార్టీ నుంచి నేను కోరుతున్నాను. అంతేకాకుండా టోటల్ ముప్పై ఎనిమిది వార్డ్స్ BODHAN పట్టణం మున్సిపాలిటీలో ఉన్నాయి. ఇందులో మా ఎస్సీ శాతం పదిహేను శాతం ప్రకారం అయితే మాకు దాదాపు ఐదు ఐదు రావాలి. కానీ ఇందులో మూడు నాలుగు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా అవకతవకలు జరుగుతున్నాయి. కాబట్టి ఈసారైనా ఇక్కడ ఉన్న మేమేం చేస్తామంటే అవసరం అయితే సబ్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ విన్నవిస్తాం. సమస్యల మీద మేము గట్టిగా పోరాడతాం.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.